Welcome to URN farm. ఇవి వచ్చేసి 2 వీక్స్ 6 అనమాట. అంటే దాదాపు 15 రోజులు, 14-15 రోజులు పిల్లలు ఇవి. ఇవి వచ్చేసి మొత్తం 9 చిక్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ సేల్కి. చూడండి, ఫుల్ డబుల్ బాడీలో వచ్చే పిల్లలు అనమాట. చూసుకోవచ్చు మీరు. అలాగే ఫుల్ యాక్టివ్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎటువంటి నీరసంగా కానీ ఎటువంటి రోగాలు అయితే లేవు. చూసుకోవచ్చు పిల్లలు మీరు, ఫుల్ యాక్టివ్గా అయితే ఉన్నాయి. ఇవనేది మనం ఈరోజు సేల్కి అయితే పెడుతున్నాను. అలాగే తమ్నైల్లో ఫాదర్ మదర్ ఫోటోలు కూడా పెడతాను, అలాగే వీడియో కూడా పెడతా ఫ్రెండ్స్. చూసుకొని మీలో ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. అయితే పూర్తిగా అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ చూసుకునే కాల్ చేయండి. కొంతమంది అయితే వీడియో పూర్తిగా చూడకుండా ట్రాన్స్పోర్ట్ అడుగుతున్నారు, అలాగే రకరకాలుగా అయితే అడుగుతున్నారు. నేను చెప్పేది పూర్తిగా వినండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఓన్లీ 50 కిలోమీటర్స్ మేర అయితేనే ఉంది, అంతకు మించి అయితే లేదు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మంది పల్నాడు డిస్టిక్ బెల్లంకొండ మండలం పాపాయిపాలెం విలేజ్. చూసుకోండి ఫ్రెండ్స్, ఫుల్ యాక్టివ్ ఉన్నాయి 9 పిల్లలు. ఇవి బల్క్గానే ఇస్తా ఫ్రెండ్స్, విడివిడిగా అయితే ఇవ్వను పిల్లల్ని. చూసుకోండి, ఇవి 9 పిల్లలు ఒక్కొక్కటి 600 అయితే పడిద్ది ఫ్రెండ్స్. ఇవి అంటే పోయినసారి ఈ వీడియో చేసిన ఒక కస్టమర్ అయితే తీసుకుంటానని చెప్పి వచ్చి చూసి అమౌంట్ కోసం అయితే అమౌంట్లు లేదని ఆగిపోయాడు ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు మళ్ళీ సేల్కి పెడుతున్నా, అతను రాలేదని. చూసుకోండి ఫ్రెండ్స్, మీకు నచ్చితేనే కాల్ చేయండి, నంబర్ అయితే టైటిల్లో ఇస్తాను. అలాగే ఈ కోడి నాటుకోడికి వేసా ఫ్రెండ్స్ నేను, జాతి గుడ్లు అనేది. ఈ నాటుకోడి కావాలన్నా కానీ ఇస్తా ఫ్రెండ్స్ దీంతో కూడా. ఇవి వచ్చేసి 1000 రూపాయలు పడుద్ది ఫ్రెండ్స్ నాటుకోడి విడిగా కావాలంటే. చూడండి ఫ్రెండ్స్, ఇదే వాటి ఫాదరు. ఇవి వచ్చి ఫుల్ డబల్ వాడి మంచి సైజు అనమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్, 24 సైజు, 5 కేజీలు వెయిట్, 5-6 కేజీలు వెయిట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫాదరు. మదర్ అయితే కొంచెం అటు బయటికి వెళ్ళినట్టుంది, లేదా మదర్ని కూడా వీడియోలో పెట్టేవాడిని. ఫాదర్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు, ఫుల్ క్వాలిటీ అనమాట. మీలో ఎవరికైనా కావాలంటేనే కాల్ చేయండి, టైంపాస్కి అయితే అస్సలు కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. Okay, bye friends.